Viewers, Hubli railway station దగ్గర ఉన్నాము. చాలా స్పెషల్ అనమాట railway station, ఎందుకంటే వరల్డ్ లార్జెస్ట్ రైల్వే ప్లాట్ఫారం అనమాట హుబ్లీ జంక్షన్ అనేది. ఒక ప్లాట్ఫారంలో ఐదు ప్యాసింజర్ రైల్వే రైల్స్ అయితే నిలబెట్టచ్చు అనమాట, అంత చాలా పెద్దది అనమాట. గైస్, ఆ విజువల్స్ నేను railway station అనేది చూపిస్తాను, చూస్తున్నాను మా. సో గాయస్, లోపలికి వెళ్తే వెళ్దాం. ఎంట్రన్స్లు అయితే చాలా ఉంటాయి అన్నమాట. మహాత్మా గాంధీ చాలా పెద్ద ఉంది railway station. హంపి అనమాట ఇది, చాలా బాగుంది. హుబ్లీలో ఉన్నాను. హుబ్లీ ఫేమస్ ఏంటంటే railway station బిగ్గెస్ట్ ప్లాట్ఫారం అనమాట. చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడు నేను అంతగా ఎక్కువ దాని గురించి సెర్చ్ చేయలేదు. సో గాయస్, చాలా చూశాక అయితే ఏందబ్బా ఇంత సింపుల్గా ఉందా అనుకుంటున్నారా? కాదండోయ్, ఇది ఒక ఫోర్ ఫైవ్ రూట్స్ ఉంటాయి. కొత్తగా railway station పడింది, మళ్ళీ దాని ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది. లోపలికి వెళ్దాము. Platform one six seven eight ఇలా వెళ్ళాలన్నమాట. వెళ్దాం, నడుచుకుంటూ వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలి. అసేమో ఫుట్పాత్ ఎంత దూరం ఉందో చూడండి. వ్యూ, మళ్ళీ ఇది ఒక వ్యూ, వామ్మో చాలా పెద్దగా ఉంది. ఒకటి ఆరు ఏడు ఎనిమిది ప్లాట్ఫారమ్స్ అన్నమాట ఇవన్నీ. చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాము, కిందికి వెళ్దాము.
ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తున్నా అక్కడి నుంచి అక్కడికి. ఎస్, ఎంత లెంత్ ఉండేది ఆ ఎండ్ వరకు వెళ్తున్నాను. ఆ విజువల్స్ అనేది చూపిస్తాను. పోతుంటే వస్తూనే ఉంది ప్లాట్ఫారము. అసలు ట్రైన్ అయితే వెళ్తుంది. సో గైస్, దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఒక railway station అనమాట. అంటే ప్లాట్ఫారమ్స్ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ప్లాట్ఫారమ్స్. మనం అక్కడ చూసింది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ప్లాట్ఫారమ్స్. ఇది థర్డ్ ఎంట్రీ అన్నమాట. Third entry S S Hubli railway station దగ్గరికి అయితే వచ్చేసాము ప్లాట్ఫారం ఎండింగ్కి. ఎంత దూరం వచ్చా నడుచుకుంటూ వచ్చానో చూడండి ఫ్రెండ్స్. ప్లాట్ఫారం ఎండ్కి అయితే వచ్చేసాము. శ్రీ సిద్ధార్థ స్వామీజీ హుబ్లీ అండి junction. World wide railway platform in Hubli junction అండి. సో ఎండ్ వరకు వచ్చామన్నమాట. ఎండ్ ఇంకా పోతూనే ఉంది. ఇంకా ఎగ్జిట్కి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ప్లాట్ఫారమ్స్ సంబంధించిన ఎగ్జిట్ రూట్స్ అన్నమాట. మనం చూసింది ఫ ఫస్ట్ అదొక ప్లాట్ఫారం, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. సో చాలా పెద్దగా ఉంది. దగ్గర దగ్గర కిలోమీటర్న్నర అనుకుంటా, one point five hundred meters.
ఇది థర్డ్ స్టేషన్ అనమాట. మళ్ళీ రివర్స్ తీసుకున్న లెంత్ ఉంటుంది కదా, ప్లాట్ఫారం లెంత్, ఆ విజువల్స్ తీసుకుందామని వెళ్తున్నాను. సో గైస్ అక్కడ కనుక్కున్నా, ఇటు పక్క ఉంది కదా బోర్డు, దాని మీద లేదు, మరి ఇటు పక్క ఉందా అన్నారు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ అది బోర్డు. ఇప్పుడైతే హండ్రెడ్ చూపిస్తా లెంత్. ఆ విజువల్ చూపిద్దామనే మళ్ళీ వచ్చా, ఎందుకంటే మనకు లార్జెస్ట్ ప్లాట్ఫారం కాబట్టి ఆ విజువల్ కోసమే మనం చూపిస్తున్నాం. ఈ ప్లాట్ఫారం హుబ్లీ World record అయింది కాబట్టి. సో చూస్తున్నా. Thank you guys. Thousand fifty meters అయితే వచ్చాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చూపిస్తా. దానికోసం అటు పక్క ఉండేది మళ్ళీ ఇటు పక్కకు వచ్చి చూపిస్తున్నా. సో అదే అన్నమాట మన పట్టుదల, కసి సాది, అది చూపిద్దామని.
Train number one seven two two six
Twelve fifty meters
from
world largest platform. Meters వచ్చాము. ఎంతవరకు ఉందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. Fifteen hundred meters, thirteen hundred meters, four ten cross చేసాము. Four forty, fourteen forty board ఏదో రిపేర్ చేస్తున్నారు, పక్కకు పెట్టారు. World largest railway platform in Hubli junction అండి. Fifteen hundred seven point seven six meters Hubli junction. ఈ పాయింట్స్ కోసం ఎంతో కష్టపడ్డానండి. దగ్గర దగ్గర మూడున్నర కిలోమీటర్ తిరిగినట్టున్నాను మొత్తం సరౌండింగ్ తెలియక. మళ్ళీ అడిగాను, ఇవి ఎక్కడున్నాయన్నా points, meters entry and exit అని కనుక్కుందామని. సో గాయస్ ఇదనమాట world largest railway platform in Hubli, world record అనమాట. Thank you. చూస్తున్నాను my channel V V K films, please subscribe my channel. Reconstruction చేస్తున్నారు ఇక్కడ, ఇది పెడతారనమాట బోర్డు.
ఎగ్జిట్కి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ప్లాట్ఫారమ్స్ సంబంధించిన ఎగ్జిట్ రూట్స్ అన్నమాట. మనం చూసింది ఫ ఫస్ట్ అదొక ప్లాట్ఫారం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. సో చాలా పెద్దగా ఉంది. దగ్గర దగ్గర కిలోమీటర్న్నర అనుకుంటా, one point five hundred meters. ఇది థర్డ్ స్టేషన్ అన్నమాట.